2077 సంవత్సరాల క్రితం నాటి ఉగాది రోజున పట్టాభిషిక్తుడైన రాజా విక్రమాదిత్యుడు రామాయణ కథలను విని వీరులు త్యాగధనులైన తమ పూర్వీకుల ముఖ్య పట్టణం అయోధ్య నగరం ఎక్కడ ఉందని అన్వేషించడం ప్రారంభించారు. అన్వేషణలో భాగంగా నేటి ఫైజాబాదులోని ఋషిముని వాటికలను చేరి ఋషులను మునులను దర్శనం చేసుకుని విచారించగా అక్కడి నుండి వారి సూచన మేరకు తెల్లని గుర్రము వెనక ప్రయాణిస్తూ దట్టమైన అడవులుగా మారిన అయోధ్య నగరాన్ని చుట్టి పంచక్రోశి ప్రదక్షిణ చేసినట్లుగా చారిత్రక సాహిత్య ఆధారాలు తెలియచేస్తున్నాయి. ఋషులు మునులు చూపించిన స్థలంలో తవ్వకాలు చేపట్టగా ప్రస్తుత అయోధ్య నగరం బయటపడింది. దానిని విక్రమాదిత్యుడు పునర్నిర్మించడంతో మళ్లీ జనావాస యోగ్యంగా మారింది. అప్పుడే రామజన్మభూమి మందిరాన్ని కూడా పునరుద్ధరించారు. అనేక శతాబ్దాల వరకు తీర్థక్షేత్రమై విలసిల్లింది ఈ ఆలయం. మధ్య మధ్యలో పునర్నిర్మాణాలు జరిగాయి. రామజన్మభూమి మందిరాన్ని రాజా శ్రీహర్షుడి పాలనా కాలమైన 12వ శతాబ్దంలో దీనిని పునరుద్ధరించినట్లు తెలియవస్తోంది. ఇలా ఎప్పటికప్పుడు సంరక్షిస్తూ వచ్చారు.